హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సూపర్ రెసిపీ అనమాట. ఏంటా అనుకుంటున్నారా అండి? పొట్లకాయ వేపుడండి. చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట అండి. ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనకి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పొట్లకాయ అనమాట అండి. నేను వచ్చేసి ఒక పెద్ద పొట్లకాయ అయితే తీసుకుని ఇలా రెండు భాగాలుగా అయితే చేసుకున్నానండి. ఇలా చేసుకున్న ఈ పొట్లకాయకి పైన వైట్ కలర్లో పొర అయితే ఉంటుంది కదండి. ఈ పొర అంతా కూడా మనం స్పూన్ సహాయంతో ఈ విధంగా మంచిగా తీసేసుకోవాలన్నమాట అండి. ఈ పొట్లకాయకి పైన వైట్ కలర్ పొర అనేది స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ తీసుకోవచ్చు అనమాట అండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా రెండు పొట్లకాయ ముక్కలకి కూడా ఇలాగా నీట్గా అయితే చేసుకోవాలండి. చూసారు కదా, వైట్ కలర్ పార్ట్ అంతా పోయిన తర్వాత ఇలా నీట్గా అయితే వస్తుందండి. ఇదే విధంగా రెండు పొట్లకాయ ముక్కలకి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. పొట్లకాయకి చివర మొదల కూడా మంచిగా కట్ చేసుకుని ఒక సైజులో ఈ ముక్కలను అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నారంటే మనకి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, పొట్లకాయ మొత్తాన్ని కూడా ఇదే విధంగా మంచిగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న పొట్లకాయని ఇలా చూపిస్తున్న విధంగా రెండు భాగాలుగా చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇదే విధంగా అన్ని పొట్లకాయల్ని ఈ విధంగా రెండు భాగాల కింద చేసుకోవాలన్నమాట అండి. పొట్లకాయ అనేది ఇలా రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత మనకి లోపల అనేవి గింజలు అయితే ఉంటాయి అన్నమాట అండి. ఈ గింజల పార్ట్ని మొత్తం మనం స్పూన్తో ఈ విధంగా తీసుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం పొట్లకాయలు అన్నిటికి కూడా ఇదే విధంగా అయితే తీసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనం వాటర్లో అయితే వేసుకుని మంచిగా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మనకి ఉల్లిపాయ సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి తొందరగా కూడా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, ఇదే విధంగా పొట్లకాయ ముక్కలను మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. పొట్లకాయ మొత్తాన్ని కూడా ఇదే విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసిన పొట్లకాయ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత ఈ పొట్లకాయ ముక్కల్ని మంచిగా పిసుకుతూ కలపాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా చేత్తో మంచిగా కలుపుకున్నారంటే మనకి ఈ పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకైతే వచ్చేస్తుందండి.
ఇలా చేయడం వల్ల మనకి పసరు స్మెల్ అయితే రాదనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మనకి వాటర్ అయితే రావడం స్టార్ట్ అయింది కదండి. ఈ విధంగా మంచిగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా ఇలా పొట్లకాయ మొత్తాన్ని కూడా వాటర్ లేకుండా పిండేసుకోవాలండి. ఇలా పిండుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మినపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా మినపప్పు అయితే వేసుకున్న తర్వాత మంచిగా కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. మనకి మినపప్పు అనేది కాస్త టైం పడుతుంది కాబట్టి ఈ మినపప్పు అయితే ముందుగా వేసుకుని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ మినపప్పు అనేది సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలైతే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలైతే వేసుకున్నానండి. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అంతా కూడా మనం చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మంచిగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై టేస్ట్ అంతా కూడా తాలింపులోనే ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ తాలింపు అనేది మంచిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అంతా కూడా మనకి మాడిపోకుండా చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. కలర్ కూడా చేంజ్ అయింది కదండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము పొట్లకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మనం ఆల్రెడీ సాల్ట్ అయితే వేసి వాటర్ అంతా కూడా తీసేసి మంచిగా ఈ విధంగా పిండేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలను అయితే వేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి పొట్లకాయ ముక్క అనేది తొందరగానే మగ్గిపోతుందండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ పొట్లకాయ ముక్కలకి సాల్ట్ అయితే వేసుకుని మంచిగా స్మాష్ అయితే చేసి పెట్టుకున్నాం కదండి. అందుకని మరీ ఎక్కువ సాల్ట్ అయితే పట్టదనమాట అండి. చూసుకుని అయితే వేసుకోవాలండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మాత్రమే వేసుకోవాలండి, లేదంటే అవసరం ఉండదన్నమాట అండి. చూసారు కదా, ఇలా మంచిగా పసుపు వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ అయితే పడుతుంది అనిపించిందండి, అందుకని నేను చాలా తక్కువ సాల్ట్ అయితే వేసుకున్నానండి.
పొట్లకాయ తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట అండి. ఈ పొట్లకాయలో మనకి పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట అండి. ఇంట్లో ఎవరికైనా జ్వరం గట్టా వచ్చినప్పుడు ఇలా బీరకాయ వేపుడు కానీ ఇలా పొట్లకాయ వేపుడు కానీ వేసి పెట్టమంటారనమాట అండి. ఇలా ఈ రెసిపీ అనేది మనకి చాలా చలవ కూడా చేస్తుంది అనమాట అండి. ఈ పొట్లకాయ తినడం వల్ల మనకి బాడీలో కొవ్వు అనేది పేరుకుపోకుండా ఉంటుంది అనమాట అండి. ఇందులో మనకి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. చూసారు కదా, మనకి పొట్లకాయ వేపుడు అనేది మంచిగా అయితే మగ్గిపోయింది కదండి. కలర్ కూడా చేంజ్ అయింది కదండి. చూసారు కదా, మనకి మగ్గిపోయినట్టయితే తెలుస్తుంది కదండి. ఈ విధంగా మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ పొట్లకాయ అనేది మంచిగా మగ్గిపోయింది లేదా అనేది మీకు ఇలా చూస్తే తెలియకపోతే కనుక ఇలా ఒక పొట్లకాయ ముక్కనైతే తీసుకుని మంచిగా ఈ విధంగా స్మాష్ చేశారంటే ఈ విధంగా స్మాష్ అయిపోతే కనుక మీకు మంచిగా మగ్గిపోయిందని అర్థమండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మీకు ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలిపేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేను ఎండుమిర్చి వేసిన వల్ల కారం అయితే ఏమీ వేయలేదండి. మీరు ఒకవేళ కావాలనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మంచి సూపర్ రెసిపీ అనమాట అండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.